మరణాసన్న వ్యక్తికి తాను మరణించే ముందు కొన్ని సంకేతాలన్నవి పరమాత్మ ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ ఆ మరణించే వ్యక్తికి ఎలాంటి సంకేతాలు పరమాత్మ ఇవ్వడం జరుగుతుంది అన్నది గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. కొన్ని కొన్ని సంకేతాలు కనిపించినట్లయితే ఆ వ్యక్తి మరణానికి దగ్గరలో ఉన్నట్టు గుర్తించవచ్చు అని చెప్పి గరుడ పురాణంలో రాసి ఉంది. మరి ఆ సంకేతాలు ఏంటి, వాటిని ఎలా గుర్తించాలన్నది ఇప్పుడు చూద్దాం. ముందుగా అందులో మొదటిది ఆత్మపరిణామ జ్ఞానం. అనగా చావుకు దగ్గరైన వ్యక్తి తన జీవితం మొత్తంలో చేసిన పాపాలను, పుణ్యాలను గుర్తు చేసుకుంటూ మానసికంగా కృంగిపోతూ ఆ సంఘటనలలో మంచి చెడు యొక్క అర్థాలను తెలుసుకుంటూ తనకు తానుగా వాటిని అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. తనకు స్పష్టంగా ఒక అవగాహన అనేది తాను చేసిన పనులపైన మరణాసన్న సమయంలో తనకి గుర్తుకొస్తూ ఉంటాయి. ఇందులో రెండవ సంకేతం రహస్య తలుపు, ప్రకాశవంతమైన కాంతి. సంసార ప్రయాణానికి అంతిమ సమీపం వచ్చినప్పుడు, జీవితానికి ముగింపు దశ వచ్చినప్పుడు వ్యక్తికి ఒక రహస్యమైన తలుపు కనిపిస్తుంది. అది తెల్లువ కళ్ళు తరహాలో కాంతితో వెలుగుతుందని పురాణం వివరిస్తుంది. కొంతమందికి ఆ తలుపు నుండి మంటల రూపంలో దాహం కనిపించడం కూడా ఉంటుందని. ఇలా రహస్య తలుపు మరియు ప్రకాశవంతమైన కాంతి కనబడిందంటే వారు చావుకు సమీపంలో ఉన్నారని సంకేతం. అది కూడా ఒక సంకేతంగా భావించవచ్చని పురాణంలో చెప్పబడింది. మూడవ సంకేతం, మరణానికి ముందు కనిపించే సంకేతాలలో మూడవది యమదూతలు కనిపించడం. అంటే అతని అతని లేదా ఆమె చివరి క్షణాలలో దగ్గరగా ఉన్న వ్యక్తికి యమరాజు, యమధర్మరాజు లేదా యమదూతలు నిప్పుల వలె మండుచూ వారి పక్కన నిల్చున్నట్టు వారికి కనిపిస్తూ ఉంటుంది. వారు నిత్యం అగ్ని వలె రగుల్చుతూ రగులుతూ చనిపోయే వారికి అతి సమీపంలో వచ్చి వారి దగ్గరగా నిలబడి వారి ప్రాణాలని తీసుకొని పోతున్నట్టు వారికి దగ్గరగా కనిపిస్తూ ఉంటారు. ఇవి కూడా మరణాసన్న వ్యక్తికి కనిపించే ఒక సంకేతమే. నాలుగవ సంకేతం నీడ లేదా ప్రతిబింబం కనిపించకపోవడం అంటే మరణానికి దగ్గర పడినప్పుడు వేరే వేరే వ్యక్తుల చిత్రాలలో లేదా నీటిలో లేదా నూనెలో వ్యక్తుల యొక్క మరణాసన్న వ్యక్తి యొక్క ప్రతిబింబం కనిపించకుండా ఉంటుంది అని చెప్పేసి పురాణంలో చెప్పబడింది. తన నీడ కూడా కనిపించకపోవడం అనేది ఒక పెద్ద సంకేతంగా మరణాసన్న వ్యక్తి భావించవచ్చు అని చెప్పేసి ఈ పురాణంలో చెప్పబడి ఉంది. అంటే చావుకు దగ్గరైన వ్యక్తి యొక్క తన నీడను చూడాలన్నా కూడా చూడలేకుండా నీడ అనేది తన వెంట రాకుండా అదృశ్యమైపోతుంది. దీనిని కూడా ఒక పెద్ద సంకేతంగా భావించవచ్చు అని పురాణంలో చెప్పబడి ఉంది. ఐదవ సంకేతం ఐదవ సంకేతం ముత్తాతలు మరియు వారి పూర్వీకులు వారి వారికి కనిపించడం. మరణాసన్న వ్యక్తికి మరణానికి కొద్ది రోజుల ముందు కలలో లేదా నిజ జీవితంలో తా తమ ముత్తాతలు లేదా తమ ముత్తాతల ఇంకా పూర్వీకులు వారిని చూడడం లేదా వారు ఏడుస్తున్నట్టు బాధపడుతున్నట్టు అనిపించడం, ఇది కూడా మరణానికి ముందు పెద్ద సంకేతంగా భావించవచ్చు. ఆరవ సంకేతం శరీరంలో మార్పులు, వాసన మరియు రేఖలు లేకుండా పోవడం. అంటే చెవి మూసుకొని వాయిస్ వినలేకపోవడం లేదా చేతిలోని అరచేతిలోని రేఖలు మాయమవ్వడం, ముక్కు నోరు గట్టి కండిషన్లో మారడం అంటే గట్టి గట్టిగా అయిపోవడం, శరీరం నుండి ఒక వింతైన వాసన వస్తుంది. అంటే ఇవన్నీ మరణానికి దగ్గర పడ్డ వ్యక్తికి మాత్రమే ఇలా అనిపించడం జరుగుతూ ఉంటుంది అని పురాణంలో చెప్పబడింది. అంటే సరిగా వినలేకపోవడము మరియు చేతిలోని గీతలు మాయమైపోయి వారికి వారే దుర్గంధంగా వాసన రావడం అన్నది కూడా మరణానికి దగ్గర పడ్డట్టు అన్న సంకేతం కిందికే వస్తుంది అని చెప్పేసి. ఇక చివరిది ఏడవ సంకేతం దివ్య దృష్టి. చివరి క్షణాల్లో ఒక వ్యక్తి చివరి తన చివరి క్షణాలలో దివ్య దృష్టి అనేది ఏర్పడి ప్రపంచంలోని అన్ని విషయాలు కంటగానే కనిపిస్తాయి. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో ఆ వ్యక్తి సమీపించే వెలుతురు, మాధుర్య వాసనను కూడా అనుభవిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి తాను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్తున్న సమయంలో తానున్న ప్రదేశం దుర్గంధంగాను వెళ్ళాల్సిన ప్రదేశం నరకమైనా సరే మంచి సువాసనలు వెదజల్లుతూ యమభటులు వీరిని తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంటారు. ఈ ఈ సంకేతాలను బట్టి ఏ వ్యక్తి ఏ వ్యక్తికి మరణం అన్నది ఆసన్నమవుతుందో అన్నది తెలుసుకోవచ్చు.